హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం చిలకల సంతలో ఉన్నామండి. ఈ పొట్టేళ్ళు వచ్చేసి మేకపోతులండి. ఇప్పుడు ఈ వీడియోలో మేకపోతులు, పొట్టేలు పొట్టేలు అని చెప్పి పొట్టేళ్ళకి వెళ్ళే పోతుంది. మేకపోతులు ఈ ఈ తమ్ముడు వాళ్ళది మా ఊరే. మా ఊ అంటే మధుర దగ్గరలో ఉన్న వాళ్ళకి ఉపయోగపడతాయి అని నేను షార్ట్ వీడియో తీస్తున్నాను. చెప్పు గోపి, ఎన్ని ఉన్నాయి?
మొత్తం పన్నెండు శాలరీలు ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి లైవ్ వెయిట్ వచ్చేసి డెబ్బై కేజీలు అరవై కేజీలు వస్తాయి.
లైవ్ వెయిట్ డెబ్బై అరవై వస్తుందంట. ఎంత చెప్తున్నావు రేటు?
ఒక్కొక్కటి వచ్చేసి ముప్పై నాలుగు వేలు చెప్తున్నా. ఇదేమి పర్మనెంట్ రేట్ ఏం కాదు.
ఒక్కొక్కటి ఒకటి ముప్పై నాలుగు వేలు చెప్తున్నారంట.
ఇదే
ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. మధిర దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా కాంటాక్ట్ అవ్వచ్చు. నెంబర్ చెప్పు Gopi.
nine six one eight six one double zero one three.
Nine one three. Okay, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.